జిందాబాద్ AIDWA. వర్ధిల్లాలి అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం. వర్ధిల్లాలి అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం. జయప్రదం చేయండి AIDWA ఆల్ ఇండియా మహాసభలను. జయప్రదం చేయండి AIDWA ఆల్ ఇండియా మహాసభలను. ఇరవై ఐదు డిసెంబర్ జనవరి ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు ఆల్ ఇండియా మహాసభలు హైదరాబాద్ నగరంలో జరగనున్నాయి. ఆ సందర్భంగా ప్రతి కమిటీ ఉన్న చోట AIDWA జెండా ఆవిష్కరించాలని చెప్పేసి రాష్ట్ర కమిటీ పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా ఈరోజు కరీంనగర్ జిల్లా కమిటీ పక్షాన జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ముకుందలాల్ మిశ్రా భవన్ దగ్గర AIDWA జెండా ఆవిష్కరించడం జరిగింది. మహిళలు ఎదుర్కొంటున్న అనేక సమస్యలు తీసుకొని AIDWA పోరాటం చేస్తా ఉంది. హైదరాబాద్ నగరంలో నడిబొడ్డున ఆల్ ఇండియా మహాసభలు జరుగుతూ ఉన్నాయి. మరి ఆల్ ఇండియా నలుమూలల నుంచి ప్రతినిధులు పెద్ద సంఖ్యలో హాజరవుతా ఉన్నారు. ఈ సందర్భంగా మరి మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలేంటి, ప్రభుత్వం ఎదుర్కొంటున్న ప్రభుత్వం పై నుంచి మనం ఎదుర్కొంటున్న సమస్యలేంటి, దాని మీద దిశ దశ అనే అంశంపై రకరకాల చర్చలు జరుగుతాయి. ఈ మూడు సంవత్సరాల కాలంలో మహిళలు ఏ రకమైన సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు, ఏ రకమైన సమస్యలు తీసుకొని AIDWA పోరాటం చేయాలని చెప్పేసి మహాసభల్లో అనేక తీర్మానాలు ప్రవేశపెడతా ఉంది. ఈ ప్రవేశపెట్టిన తీర్మానాలను అమలు చేయడం కోసం AIDWA ప్రతినిత్యము మహిళల సమస్యలు తీసుకొని పోరాటం చేయడానికి ఈ మహాసభ పెద్ద ఎత్తున ప్రణీత భూమితా ఉన్నది. నా పేరు కోనేటి నాగమణి, AIDWA Karimnagar జిల్లా కార్యదర్శి.